Welcome to Haseena's kitchen. మూడు రోజుల నుంచి వరుసగా గ్రూప్లో పోస్టింగ్ చూస్తూ ఉన్నానండి. ఇది బాగా అట్రాక్ట్ చేయడంతో పుస్తక మహోత్సవం అనగానే ఎలా ఉంటుంది ఏంటి చూద్దామని వెళ్తున్నాను. నాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకువెళ్తాను రండి. పుస్తక ప్రదర్శన, ఇన్ని పుస్తకాలు ఒక చోట ఉండడం అనేది నేను మొదటిసారిగా అనుభవిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి అనుభవం అన్నమాట ఇది. మీరు కూడా చూడండి, ఇక్కడ మీటింగ్ జరుగుతుంది. పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళ జ్ఞానాన్ని వీళ్ళందరికీ పంచుతూ ఉన్నారు. ఇంత అద్భుతమైన ప్రదేశంలో చాలా క్రౌడ్ ఉంటుందనుకున్నాను, కానీ వైన్ షాప్ ముందే చాలామంది ఉండటం నన్ను ఆశ్చర్యపరిచిన విషయం. మా నాన్న నాకు పరిచయం చేసిన పుస్తకం, అమ్మ చదివిన పుస్తకం, మా శ్రీవారు నన్ను సంతోషపెట్టడానికి బహూకరించే పుస్తకం, ప్రపంచంలో నాకంటే కూడా నాకు ఇష్టమైన పుస్తకం, నన్ను నాకు పరిచయం చేసిన పుస్తకం, బడిలో నోట్బుక్లో పెట్టి చదివిన పుస్తకం, ఈరోజు అన్ని పుస్తకాల మధ్య నన్ను నేను మర్చిపోయి తిరిగేలా చేసిన పుస్తకం. చలంగారి సాహిత్యాన్ని ఆడపిల్లల్ని అస్సలు చదవనిచ్చేవాళ్ళు కాదు. అలాంటి రోజుల్లో నాన్నగారు పరిచయం చేసిన ఒక గొప్ప కవి చలంగారు. స్త్రీ హృదయాన్ని, స్త్రీ ఎలా ఉండాలో చెప్పినటువంటి మంచి సాహిత్యవేత్త అతను. అందుకే అతనంటే నాకు చాలా ఇష్టం. నాన్నగారు పరిచయం చేసిన కవుల్లో ఆయన కూడా ఒకరు. చలంగారు రాసిన చాలా పుస్తకాలు చదివానండి. దాంట్లో స్త్రీ అనే పుస్తకంలో మొదటి పేజీ నన్ను చాలా ఆకర్షిస్తుంది. అందుకనే మొదటి పేజీని నేను ఎప్పుడూ ఒక పుస్తకంలో రాసి పెట్టుకున్నాను. స్త్రీ గురించి ఇంతకంటే బాగా ఎవరు చెప్పగలుగుతారండి? స్త్రీకి ఏం కావాలో అతనికి తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదేమో అనిపిస్తుంది. ఇక్కడ చాలామంది కవులు నా మనసు దోచుకున్న కవులేనండి. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మొదటిసారిగా కాళోజీని కలవటం జరిగింది ఆయన పుస్తక రూపంలో. ఎటు చూసినా కనుల పండుగగా ఉందండి. ఎటు చూడాలో ఎటు తిరగాలో అర్థం కాని పరిస్థితి అనమాట. ఎటు చూసినా మన తెలుగు కవులు, ఇంగ్లీష్ కవులు, హరిపోటన్ కథలు, చందమామ కథలు ఒక్కటి కాదండి. అసలు ఎటు చూడాలి ఎటు అనేది అసలు అర్థమే కావట్లేదు. ఇక్కడ సద్గురు గారి ప్రవచనాలు ఉన్న పుస్తకాలు ఒకటా రెండా అన్నీ ఉన్నాయండి. ఇక్కడ ఒకటి ఉంది ఒకటి లేదు అనేదే లేదు. ఈ పుస్తక ప్రదర్శన నన్ను ఎంత బాగా ఆకట్టుకుంది అంటే మళ్ళీ వద్దామనిపించేంతగా. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఒక చోట పెట్టడంతో నాకు కావాల్సిన పుస్తకాలు, నేను ఎన్నో రోజులుగా వెతుకుతున్న గీతాంజలి, వెయ్యి పడగలు ఇక్కడ దొరకడంతో నాకు చాలా ఆనందం అనిపించింది. రేపు కూడా వచ్చి రెండు గంటల పాటు ఇక్కడ స్పెండ్ చేయాలన్న దృఢ నిశ్చయంతో వెనక్కి తిరిగాను. Thank you, thank you for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీకోసం హసీనా.